సార్ ఇప్పుడు మీరు టెన్త్ తర్వాత ఇంటర్ ఎక్కడ చదివిండ్రు?
సో నేను tenth June government high school Z P H S high school టేక్మాల్లో చేశాను సార్.
Okay
చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ విధంగా చదువుకోవచ్చు అని తెలిసాక మళ్ళీ two thousand thirteen government junior college టేక్మల్లో చదువుకున్నాను సార్.
okay
so ఆ టేక్మల్లో అవకాశం సీట్ కోసం వెళ్ళినప్పుడు మా ప్రిన్సిపల్ సార్ ఏమన్నారంటే, ఇక్కడ బ్లైండ్స్ చదువుకోవడానికి అవకాశం ఉండదు, అలాగే ఇలాంటి బ్లైండ్స్కి టీచింగ్ చేసే స్టాఫ్ కూడా మా దగ్గర లేరు కాబట్టి మీరు హైదరాబాద్ వెళ్ళండి అని చెప్పారు సార్.
okay okay
so నేను అది కానే కాదు, నేను చదవాలనుకున్నది ఇక్కడే కాబట్టి నాకు ఇక్కడే అవకాశం కావాలి అని బాగా ప్రయత్నాలు చేశాను సార్. సో ఆ ప్రయత్నాలు చేసి వాళ్ళకు వీళ్ళకి అప్రోచ్ అయ్యాను. సో మొత్తానికి నాకు సీట్ వచ్చిందనమాట. సో సీట్ వచ్చినాక ఆ సార్ అవకాశం ఇప్పించిన సార్ ఏమన్నారంటే, యాదగిరి నువ్వు సీట్ రావడం ఎలాగో అలాగో వచ్చి.